అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీకోసం పంచాంగం. ఈరోజుటి పంచాంగం తెలుసుకుందాము. 29/7/2024 సోమవారం, ఇందువాసరే, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి నవమి రాత్రి 8:41 వరకు, నక్షత్రం భరణి మధ్యాహ్నం 2:31 వరకు, యోగం గండం రాత్రి 10 గంటల వరకు, కరణం తైతుల ఉదయం 9:43 వరకు, తదుపరి గరిజి రాత్రి 8:41 వరకు, వర్జ్యం రాత్రి 1:58 నుండి 3:29 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:31 నుండి 1:22 వరకు, మరలా మధ్యాహ్నం 3:05 నుండి 3:56 వరకు దుర్ముహూర్తం. అమృతకాలం ఉదయం 10 గంటల నుండి 11:30 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండకాలం కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మేషం. సూర్యోదయం 5:40, సూర్యాస్తమయం 6:31. నేటి మంచి మాట: దక్షిణం వైపు దీపం వెలిగించరాదు. దక్షిణం వైపు దీపం వెలిగిస్తే అపశకునాలకు, కష్టాలకు, దుఃఖాలు, బాధలు కలుగుతాయి. మరి నమస్కారం అందరికీ, ధన్యవాదాలు.